నమస్తే, welcome to N H T V. Ranveer Allahbadia ఇతను ఒక ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబర్. ఇతని ఛానల్కి మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్నారు. తాజాగా ఇతను ఒక షోలో, ఇండియా గాట్ లేటెంట్ అనేటువంటి ఒక షోలో పాల్గొనడం జరిగింది. ఈ షోలో ఇతను మాట్లాడినటువంటి మాటలు పెను దుమారాన్ని సృష్టించాయి. తల్లిదండ్రులు శృంగారం అనేటువంటి అంశాన్ని గురించి ఇతను ఒక కంటెస్టెంట్ని ఒక క్వశ్చన్ అడగడం, అసలు అలాంటి క్వశ్చన్ అనేది మనం మాట్లాడడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, అందుకే నేను పూర్తిగా కూడా చెప్పడం లేదు. ఇన్సెస్ట్, వావి వరుసలు లేని శృంగారం, ఇలాంటి అంశాల గురించి పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడడం, కొన్ని లక్షల మంది చూసేటువంటి షోలో ఇలాంటి మాటలు మాట్లాడడం ఏం ప్రమోట్ చేస్తున్నట్టు అంటూ పెద్ద ఎత్తున అతని మీద విమర్శలు వ్యక్తమయ్యాయి. ఇప్పటికే ఆ యొక్క వీడియోని యూట్యూబ్ కూడా తొలగించడం జరిగింది. చాలామంది అతని ఫాలోవర్స్ తగ్గిపోయారు. కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే అతన్ని అన్సబ్స్క్రైబ్ చేశారు అతని ఛానల్ని. అతనికి ఒక బీర్ బైసెప్స్ అని ఒక ఒక ఛానల్ కూడా ఉంది. చాలామంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద కేంద్ర మంత్రులు కూడా గతంలో అతని ఇంటర్వ్యూకి రావడం కూడా జరిగింది. సరే, కష్టపడ్డాడు, పేరు సంపాదించుకుని అంతవరకు బాగానే ఉంది. కానీ వచ్చినటువంటి ఆ పేరుని మిస్యూజ్ చేస్తూ ఇంకా ఎక్కువ ఏదో పేరు పొందాలనో లేకపోతే అందరి అటెన్షన్ గ్రాబ్ చేయాలనో తెలియదు, కానీ ఈ విధమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి భాషను వాడడం, అవతల వారిని కూడా అలాంటి భాష వాడేలాగా ప్రేరేపించడం, ప్రోత్సహించడం అనేది ఇది ఎక్కడి కంటెంట్ క్రియేషన్? కంటెంట్ క్రియేషన్ అంటే ఏంటి? కంటెంట్ క్రియేషన్ వలన మామూలుగా మనం ప్రేక్షకులు ఏం కోరుకుంటారు? ఒకటి సమాచారం, నాలెడ్జ్ కావాలి, లేదా ఏదైనా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఏదైనా ఒకటి మనం దాన్ని చూసి నేర్చుకోగలిగే విధంగా ఉండాలి, లేదు ఎంటర్టైన్మెంట్ అయినా ఉండాలి. కానీ దానికి ఒక హద్దు, ఒక లైన్ అనేది ఒకటి ఉండాలి, ఒక బౌండరీ అనేది ఉండాలి. ఎంటర్టైన్మెంట్ కోసం ఏది పడితే అది మాట్లాడతాం, కంటెంట్ క్రియేషన్ పేరుతో ఏదో ఒకటి మాట్లాడేస్తాం. సమాజంలో కొన్ని బౌండరీస్, కొన్ని హద్దులు ఉంటాయి. ప్రైవేట్ లైఫ్లో ఎవరు ఏమైనా చేయొచ్చు, బట్ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చినప్పుడు అందులో ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనేటువంటి ఒక ట్యాగ్, ఒక గుర్తింపు ఏదో వచ్చింది కాబట్టి మరికొంత మరింత బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి వ్యాఖ్యలు, జుగుప్సాకరమైన అసభ్యకరమైనటువంటి భాషను మాట్లాడడం ఇది ఫస్ట్ టైం కాదు. గతంలో కూడా ranveer allahbadia మాట్లాడారు. ఎవరు మాట్లాడినా కూడా అది క్షమించరానటువంటి నేరం. అతన్ని చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే mumbai పోలీసులు అతని ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే అతను ఎస్కేప్ అయినట్టుగా కనిపిస్తోంది. బట్ ఏదైనా కూడా సూనర్ ఆర్ లేటర్ అతని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. యూట్యూబ్ వాళ్ళు అయితే ఆ వీడియోని తొలగించారు. అంటే కేవలం ఇతను ఒక్కడే కాదు, ranveer allahbadia ఒక్కడే కాదు, ఇలాంటి వ్యక్తులు ఈ మధ్య ఇక్కడ తెలుగులో కానీ సౌత్లో కానీ నార్త్లో కానీ చాలామంది ఎక్కువైపోయారు.
వ్యూస్ కోసం, అటెన్షన్ గ్రాప్ చేయడం కోసం, వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం ఏదో ఒకటి మాట్లాడి దాన్ని అప్లోడ్ చేసేయడం వేరు వేరు ప్లాట్ఫామ్స్లో, ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద కాసేపు మాట్లాడుతాం. నాతో జాయిన్ అవుతున్నారు విహెచ్పి ప్రతినిధి వెంకటేశ్వరరాజు గారు. వెంకటేశ్వరరాజు గారు నమస్తే అండి.
నమస్కారం అండి రాజుగారు.
మీరు కూడా చూసే ఉంటారు, లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ ranveer allahbadia మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అందరూ తిట్టిపోస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే మరి ఇక మనం టెలివిజన్ షో కాబట్టి మరింత ఇంకా ఎక్కువ ఘాటుగా మాట్లాడలేకపోతున్నాం, కానీ చెప్పుతో కొట్టినా తప్పులేదు. మీ ఫస్ట్ రెస్పాన్స్ ఏంటి?
రాజుగారు, ఈ ranveer allahbadia అనేటువంటి అతను ఒక యూట్యూబర్. నిజంగా చాలా సాధు సంతులను, నాగసాధులను, తర్వాత సెంట్రల్ మినిస్టర్స్ను, తర్వాత స్టాండప్ కమెడియన్స్ను, అనేకమైనటువంటి వివిధ రకాలైనటువంటి సమాజంలో ఉండేటువంటి మనుషులతో ఇంటర్వ్యూస్ తీసుకోవడం, వాళ్ళ వాళ్ళతో కామెంట్స్, ఈయన ఈమె తన ఈయన ఇతను కూడా తన సొంతంగా కామెంట్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉండేది. అయితే ఒక ముఖ్య విషయం ఏంటంటే, సమయ్ రైనాస్ రైనాస్ అనేటువంటి ఒక షోలో ఈ కొంతమంది స్టాండప్ కమెడియన్స్ను, కొంతమంది వేరే వాళ్ళని అందరినీ పిలిచి వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతూ, తర్వాత వచ్చినటువంటి ఉన్నటువంటి ప్రేక్షకులలో కొన్ని మాటలు మాట్లాడుతూ వాళ్ళతో ఏదో చేయాలనేటువంటి అది, ఈ వీటన్నిట్లలో ఒక అత్యంత దారుణమైనటువంటి, భయంకరమైనటువంటి, భయానకమైనటువంటి, జుగుప్సాకరమైనటువంటి క్వశ్చన్ అడుగుతాడు.
అవును,
ఇది మనం ఈ మనం చెప్పలేనటువంటి విషయం.
అదే అంటారు.
తల్లిదండ్రుల మీద చేసినటువంటి కామెంట్ అది. కామెంట్ అన్న కామెంట్ కూడా అనొద్దు, ఒక దారుణమైనటువంటి వర్షన్ అది. అయితే దాని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. ఇప్పటికే అతని మీద అరెస్ట్ వారెంట్ వచ్చింది. తర్వాత దాని మీద అతను నేను కానీ ఒక విషయం ఏంటంటే, దానికి దానికి నేను క్షమాపణ చెప్తున్నానని అన్నాడు, కానీ అది సరిపోదు.
devendra fadnavis కూడా రెస్పాండ్ అయ్యారు. నో, అవును,
విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదో ఒకటి చంపేసి వచ్చి నేను క్షమాపణ అడిగితే అది సరిపోతుందా? అంటే లక్షలాది కోట్లాది మంది చూసినటువంటి షో అది. చాలా మంది ఇప్పుడు మీరు అన్నట్టుగా కరెక్ట్గా చెప్పారు మీరు, చాలా మంది ఒక వన్ అవర్లోనే కొన్ని వేల మంది దాన్ని తీసేసుకున్నారు, సబ్స్క్రైబ్ ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకున్నారు. అయితే విషయం ఏంటంటే, ఇతను మాట్లాడినటువంటి విషయం ఎక్కడున్నాడు, ఏ ప్లాట్ఫామ్ మీద ఉన్నాడు, ఏ దేశంలో ఉన్నాడు, ఎటువంటి కల్చర్లో ఉన్నాడు, ఎటువంటి ఆచారాలలో ఉన్నాడు అటువంటిది మర్చిపోయి ఆ విధమైనటువంటి కామెంట్ చేయడం అనేటువంటిది చాలా తప్పు. మనందరికీ తెలుసు, చాలా మంది స్టాండప్ కమెడియన్స్ ఈ మధ్య మన దేవీ దేవతల పైన, ఆ తర్వాత హనుమంతుని పైన, లేకపోతే వినాయకుని పైన, వీళ్ళందరి పైన ఏదో ఒక జుగుప్సాకరమైనటువంటి అసహ్యకరమైనటువంటి కామెంట్ చేయడం, ఎదుటి వాళ్ళు నవ్వడం, ఇది వాళ్ళు చేస్తున్నటువంటి ప్రక్రియ.
గతంలో మీకు గుర్తుండే ఉంటుంది, మునావర్ ఫారూఖీ స్టాండప్ కమెడియన్, అతన్ని చాలా రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాన్ చేసాయి.
ఆ మునవర్ ఫారూఖీ సంగతి మనందరికీ తెలుసు. బ్యాన్ బ్యాన్ చేశారు.
హిందూ దేవీ దేవతల మీద జోక్స్ వేస్తూ కామెంట్స్ చేస్తూ జనాన్ని నవ్వించే ప్రయత్నం చేశాడు.
అవును, ఆ ఇక్కడికి ఇక్కడికి హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా అతన్ని చాలా భయంకరంగా, అంటే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉండే, కేటీఆర్ దానికి నిలబడి ఆ దానికి పర్మిషన్ ఇప్పించేటువంటి మూడు వేల మందికి పైగా పోలీసులను పెట్టి చేయించారు. అంటే వాళ్ళను ప్రోత్సహించే వాళ్ళు కూడా దరిద్రపోళ్ళు ఉన్నారు అనేటువంటిది మనకు అవగాహన జరుగుతున్నది ఇవాళ. చెప్తున్నాను నేను. ఇవాళ వాడు ఆ కామెంట్ చేసినందుకు ఎదుటి వాళ్ళు నవ్వడం అనేటువంటిది ఎంత హాస్యాస్పదం అండి.
ఇంకా పక్కన
వెంటనే అక్కడ కనుక కొంతమంది లేచి, ఏమిరా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏమైనా బుద్ధుందా నీకు, నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఎవరి మీద మాట్లాడుతున్నావు, ఏం కామెంట్ చేస్తున్నావు అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు కూడా ఉంటారు అక్కడ. అటువంటిది కూడా తక్కువైపోయింది వాళ్ళ. నిజం చెప్తున్నాను.
అవును
అంటే ఏమనంటే ఫ్యాషనిజం. దేనికి ఫ్యాషనిజం అండి? రైట్ ఆఫ్ స్పీచ్ అంట. ఏంటి రైట్ ఆఫ్ స్పీచ్? దేనికి రైట్ ఆఫ్ స్పీచ్ అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కూడా రైట్ రైట్ ఆఫ్ స్పీచా? అది దాన్ని మనం తొలగించాలి. అంటే విషయం చెప్తాను, దేనికైనా మన ప్రతి లాలో, మన ప్రతి చట్టంలో కూడా దానికి మన ప్రతిబంధకాలు ఉన్నాయి.
అవును
ఏదో ఆర్టికల్ ట్వంటీ ఫోర్ అని, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ అని, ట్వంటీ సిక్స్ అని, ట్వంటీ సెవెన్ అని ఇంకేదైనా పెట్టి ఇంకేదో పెట్టి, తర్వాత క్రిమినల్ ప్రొసీజర్స్ కోర్టులో ఏదైనా పెట్టినా కూడా దానికి తప్పకుండా దానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఆ పరిధులను మించకుండా ఉంటేనే అది రైట్ ఆఫ్ స్పీచ్ కిందకు వస్తుంది. ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అది రైట్ ఆఫ్ స్పీచ్ కింద ఒక ఒక అతను కామెంట్ చేస్తున్నాడు. అవునండి, ఆ అతను ఫ్లోలో మాట్లాడిండండి. ఏం ఫ్లో అది అంటే మనిషి కాన్షియస్నెస్ లేదా? అతను మాట్లాడుతున్నప్పుడు కాన్షియస్నెస్లో లే లేకుండా మాట్లాడా? ఎదుటి ప్రేక్షకులందరూ ఏం చేస్తున్నారు? పక్క కూర్చున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ కాంట్రవర్సీ వచ్చిందని ఇవాళ అందరు తప్పుకుంటున్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు.
సారీ చెప్పడం కూడా ఏదో డ్యామేజ్ కంట్రోల్ కోసం చెప్పినటువంటి సారీ. సారీ చెప్తే ఎలా సరిపోతుంది?
అది ఏదో ఒక మామూలుగా నేనేదో నేను మామూలుగా ఏదో ట్వీట్ చేశాను, సారీ చెప్పేశాను, ఇక అయిపోయి అంటే అంటే పది మర్డర్లు చేసి వచ్చి నేను సారీ చెప్తే అయిపోతుందా?
సారీ చెప్తే అయిపోతుందా?
వాళ్ళు బ్రతుకుతారా మళ్ళా? మనకు మన కల్చర్ ఏంటి, మన హోలీనెస్ ఏంటి, మన ట్రెడిషన్ ఏంటి?
మన యొక్క ఆచారాలు ఏంటి? ఏంటి ఇవన్నీ? భారతదేశము పవిత్రమైనటువంటి భారతదేశం ఇవాళ ఆధ్యాత్మికంగా అలరారుతున్నటువంటి దేశం ఇది. ఇవాళ అనేకమైనటువంటి దేశాల వాళ్ళు మన దేశంలోకి వచ్చి ఈ ఆధ్యాత్మికతను, ఈ పరిడవిల్లేటువంటి ఆధ్యాత్మికతను వాళ్ళు కూడా కన్వర్ట్ అయ్యి అనేకమైనటువంటి ఈ ఏదైతే ధ్యానం ధ్యానం కానీ ఆ కృష్ణ కాన్షియస్నెస్ దాంట్లో కానీ
అండ్ ఇతను ఇంకొకటి కూడా, అసలు ఈ దరిద్రం అంతా కూడా మనకి వెస్ట్రన్ కల్చర్ నుంచి మన మన యువత యువతి యువకులు తీసుకున్నదే. ఈ ఇన్సెస్ట్ అనేది ఏదైతే ఉన్నదో, వాయు వరుసలు లేకుండా మాట్లాడుకోవడాలు, డార్క్ కామెడీ అంటారు దీన్ని, డార్క్ కామెడీ అంటారు,
అదొక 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 పిచ్చి,
అదొక పిచ్చి. అండ్ అది పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడడం ఇంకా పెద్ద తప్పు.
డార్క్
ఇంకొక మాటలు కూడా, నా దగ్గర ఒక రెండు కోట్లు ఉన్నాయి, నీకు ఇస్తే ఏం చేస్తావు, నువ్వు నాతో ఆ పని చేస్తావా అని ఇంకొక ఎదురుగా ఉన్నటువంటి ఒక మగాడిని ఇతను అడగడం.
కాదు.
అవి ఏం క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఎవరికి?
ఇంకొక రాజుగారు ఇంకా దారుణమైనటువంటి ఇంకో గమ్మత్ ఏంటంటే ఈ యాంకర్స్ కూడా ఏం చేస్తున్నారు, అరే మీకు ఒక్క బాయ్ ఫ్రెండ్ కూడా లేడా, మీకు ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా లేదా, అరే రే రే వాళ్ళు కామెంట్ ఏంటండి ఇది? గర్ల్ ఫ్రెండ్ ఏంది, బాయ్ ఫ్రెండ్ ఏంది, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఈ కల్చరు, ఏంటిది? ఒక విషయం. ఇంకొకటి ఎంత దా బాజాబ్తా అడుగుతున్నారంటే కొన్ని కామెంట్స్లలో, అరే మీకు చదువుకునేటప్పుడు గర్ల్ ఫ్రెండ్ లేదా అండి మీకు? ఏంటండి ఆ కామెంట్ ఏంటండి, ఆ అడుగుడు ఏంటది? ఏమన్నా మనుషులేనా వాళ్ళు?
అండ్ ఈ ఈ సందర్భంగా ఈ సందర్భంగా వెంకటేశ్వరరాజు గారు,
అంటే ఒక విషయం రాజుగారు, దీని దీనంతటికి కారణం ఏంటంటే విషయం చెప్తున్నాను, ఎక్కడా లేదు మన మన ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ, మన ఎడ్యుకేషన్ వాల్యూస్ మనం చెప్పేటువంటి వాటిలలో కానీ ఎక్కడ ఏది ఒక సంస్కారయుతమైనటువంటి చదువులేవి. మనం పూర్వకాలంలో మనందరికీ తెలుసు, ఆ సునీతి సుమతి శతకం అని, వేమన శతకం అని, అవి ఇవన్నీ శతకాలు ఉండేవి. అందులో ఉండేటువంటి ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క అర్థం చెప్తుంటే దాన్ని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే మనం విని దాని యొక్క ఆహా ఓహో ఇలా ఉంటుందా, పెద్దవాళ్ళు ఇలానా, చిన్నవాళ్ళు ఇలానా, వాళ్ళ ఆశీస్సులు ఎలా ఉంటాయా, మంచి అనేటువంటిది ఇటువంటిదా, చెడు అనేటువంటిది ఇటువంటి అని వాళ్ళు గ్రహించేటువంటి శక్తి దాంట్లో ఉంది. ఇప్పుడు ఎక్కడుంది అది?
లేదు, నిజమే, అది మూలాలు ఆ ఫౌండేషన్లోనే అది అది దెబ్బతింటుంది. అది ఇంకా బ్రాడర్ డిస్కషన్ అనుకోండి. మళ్ళీ coming back to Ranveer Allahbadia, serial offender ఇతను. ఇదేదో ఇది ఫస్ట్ టైం జరిగిపోయింది ఏదో క్షమించేయడం అని కాదు, ఇంటెన్షనల్గా ఉద్దేశపూర్వకంగా అతని వ్యూస్ కోసము ఏదో ఒక విధంగా తనకి సబ్స్క్రైబర్లు పెంచుకోవడానికో ఫాలోవర్స్ పెంచుకోవడానికో ఇలాంటి మిస్టేక్స్ గతంలో కూడా చేశాడు.
కాదు కాదు
ఒకసారి అతను ఈ ట్విట్టర్ అకౌంట్ మనం ఒకసారి చూస్తే గతంలో to all my Hindu friends, ఒకసారి నేను ఒకసారి నేను చదివి వినిపిస్తా ఒకటి రెండు లైన్లు.
Absolutely, absolutely, absolutely.
To all my Hindu friends who don't eat beef, remember those conversations about vegetarians not knowing what they are missing out. అంటే నేను గోమాంసం తింటున్నాను, మీరు కూడా తినండి అని చెప్పి నేను మీరు చాలా మిస్ అయిపోతున్నారు అని చెప్పి. సరే, ఇప్పుడు ఆహారపు అలవాట్లు అనేది అతని ప్రైవేట్ లైఫ్లో అతను ఏమన్నా సరే అది అది అతని వ్యక్తిగతం, కానీ దాన్ని నువ్వు పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టడం ఏంటి? అది ఒకసారి కాదు, కపుల్ ఆఫ్ టైం, చాలాసార్లు. My love affair with beef burgers in Bombay began two thousand సెవెన్లో మొదలైంది. ఎవడడిగాడు ఇవన్నీ? ఇప్పుడు వాడి ఆహారపు అలవాట్లు ఎవడడిగాడు? అది కూడా బీఫ్.
ఇప్పుడు రాజుగారు నిజంగా ఇదొక చీప్ మెంటాలిటీ ఒకటి. రెండోది ఏంటంటే ఇంకా నేను హైప్ కావాలి, ఏదో ఒకటి చేసి నేను హైప్ కావాలి అనేటువంటి భావన ఉన్న ఫ్యాక్ట్ చెప్తాను. ఇప్పుడు మనందరికీ తెలుసు ఒక ఏది మోడల్ మనందరికీ తెలుసు. మేము మీరు కనుక ఏది ఒప్పుకుంటే నేను క్రికెట్ స్టేడియంలో నేను నగ్నంగా డాన్స్ చేస్తాను అని చెప్పి ఇక పేరెందుకు కానీ ఇదివరలో ఒక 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 కామెంట్ ఒక ఆమె ఛాలెంజ్ చేసింది, ఆమెను తీసుకుపోయి అరెస్ట్ చేశారు, తర్వాత ఆమె మీద కేసు పెట్టారు, అదంతా జరిగింది. అంటే అంత చీప్ ట్రిక్స్ అన్నట్టు ఇవన్నీ. నేను ఏదో ఒక విధంగా నేను పైకి రావాలి, ఏదో ఒక విధంగా నా పేరు పైకి రావాలి, పాపులర్ కావాలి, అది వాళ్ళ ఆలోచన విధానం. కానీ ఒక్కటి మాత్రం నిజం ఏంటంటే రాజుగారు, ఈ విన్న వాళ్ళల్లో కూడా ఈ పక్కకున్నటువంటి వాళ్ళు కూడా అప్పుడే దాన్ని కనుక ఖండిస్తే ఎంత బాగుండేది.
ఖండించలేదు సరిగదా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అదేదో పెద్ద జోక్ అయినట్టు, అదేదో పెద్ద హ్యూమర్ అయినట్టు.
హ్యూమన్
అది అది ఖండించలేదు. అది ఇంకా అన్ఫార్చునేట్ థింగ్ అది. ఎందుకంటే అంటే ఇప్పుడు ఇది యంగర్ జనరేషన్ మీద ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు చాలా ప్రభావాన్ని చూపిస్తున్నారు వాస్తవానికి.
చాలా ప్రభావం చూపెడుతుందండి ఇది, చాలా ప్రభావం చూపెడుతుంది.
వాళ్ళు అంటే మనం కూడా అలా మాట్లాడవచ్చు, మనం కూడా అలా జోక్స్ చేయొచ్చు అనేటువంటిది. ఇప్పుడు టీనేజర్లు ఉండేవాళ్ళు థర్టీన్ టు సిక్స్టీన్ సెవెంటీన్ ఏజ్లో ఉండేవాళ్ళు పరిపక్వత ఉండదు కదా సరిగ్గా. సో ఇలాంటి రీల్స్ చూసినప్పుడు కానీ, ఇలాంటి షోలు చూసినప్పుడు కానీ డెఫినెట్గా ఆ ప్రభావం వాళ్ళ మీద చాలా పడుతుంది.
ఎస్ ఎస్ అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ
ఇదే మన కల్చర్ ఏమో, ఇలాగే మనం మాట్లాడుకోవాలేమో, ఇలాంటి జోక్స్ కూడా వేయొచ్చేమో అనేటువంటి
భావం కలుగుతుంది.
భావన కలుగుతుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఎంఎఫ్ హుస్సేన్ ఉన్నాడండి. ఎంఎఫ్ హుస్సేన్ ఏం చేశాడు? సరస్వతి మాతను వీణ చేతిలో పెట్టి నగ్నంగా తీసిండు. చిన్నపిల్లలు చూస్తే ఏమనుకుంటారు? అది ఓహో సరస్వతి మాత ఇట్లా ఉంటుందా అని అనుకోరా? విషయం చెప్తున్నాను, ప్రభావం పడుతుంది అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ నిజం అది. కాబట్టి ఇంకొక విషయం కూడా, ఇవాళ ఈ పెద్దవాళ్ళు కూడా ఇటువంటి వాటిని ఖండించకపోతే, ఇటువంటి వాటిని స్టాప్ చేయకపోతే నెక్స్ట్ జనరేషన్ చెడిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. ఓ మేము కూడా చేయొచ్చా ఇటువంటివి, మేము కూడా మాట్లాడొచ్చా ఇటువంటివి అనేటువంటిది ఉంటుంది అందులో. వాళ్ళ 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 మీరు అన్నట్టుగా వాళ్ళ వాళ్ళ ఆలోచన పథంలో పడిపోతుంది అది. ఇప్పుడు లోదుస్తుల మీద వీటన్నిటి మీద మా బనియన్ల మీద, వాటి మీద, తర్వాత కమోడిటీస్ మీద, వాష్రూమ్ కమోడిటీ, వీటన్నింటి మీద దేవి దేవతల బొమ్మలు వేస్తుంటే
ఇప్పుడు అదొక ఫ్యాషన్ అయిపోయింది, అదొక ఫ్యాషన్ ఇప్పుడు.
అదో ఫ్యాషన్ అయిపోయింది. ఒక్కటండి రాజుగారు, ఇటువంటి వాటిని ఆదిలోనే తుంచాలి. తుంచకపోతే వీటన్నిటిని ఏమైతుందంటే అది కొన్ని కొంతమంది కాదు, చాలా మందికి ప్రభావం చూపేటువంటి పరిణామం ఏర్పడుతుంది.
అవును,
కాబట్టి నేను అనేది ఏంటంటే వీడు రణవీర్ అలహాబాదియాను ఇమీడియట్ గా అరెస్ట్ చేసి లోపల పడేయాలి ఫస్ట్. వాడు దో సారీ చెప్పినా కూడా అది సారీ సారీ కాదు, అది
సారీ కాదు, దానివల్ల ఏమి అది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఇతన్ని చూసి మరికొంతమంది ఇన్స్పైర్ అవుతారు కదా, ఆల్రెడీ చేస్తున్నారు, అది ఆల్రెడీ జరుగుతుంది, ఇక్కడ దేశవ్యాప్తంగా జరుగుతుంది.
అది అది
ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి కంటెంట్ ఏదో ఒకటి పెట్టేయడం, దానికి ఇప్పుడు నియంత్రణ లేదు కదా. ప్రాబ్లం ఏంటంటే దాని మీద నియంత్రణ, సరైనటువంటి నియంత్రణ లేదు.
లేదు.
దాంతో ఏమవుతుంది, అది పెట్టినటువంటి నిమిషాల్లో గంటల్లోనే వైరల్ అయిపోతుంది.
ఇప్పుడు ఇంకా మంచి విషయం ఏంటంటే దాన్ని యూట్యూబ్ నుంచి తీసేశారు.
తీశారు.
సరే, ఒక మంచి పరిణామమే. కానీ ఇటువంటి ఇక ముందు రాకుండా వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్య తీసుకుంటే నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఇటువంటి స్టాండప్ కమెడియన్స్ కానీ, తర్వాత ఇటువంటి యూట్యూబర్స్ కానీ వాళ్ళు మళ్ళీ ఇటువంటి చేయడానికి సాహసించరు. అదొకటి చేయాల్సినటువంటి అవసరం ఉంది హండ్రెడ్ పర్సెంట్.
అండ్ మోరోవర్ అతను హిందుత్వాన్ని కూడా ఏదో ప్రమోట్ చేసి, హిందుత్వాన్ని ఏం ప్రమోట్ చేసి హిందుత్వం అనేటువంటి ముసుగేసుకొని ఆ పేరుతో ఎవరినెవరినో తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేయడం, ఆ ఇంటర్వ్యూలు కూడా అతను వాడినటువంటి లాంగ్వేజ్ ఒక పద్ధతి పాడు ఏం ఉండదు, ఇష్టం వచ్చినటువంటి లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉంటాడు, తనకు నచ్చినటువంటి లాంగ్వేజ్లో మాట్లాడడం, ఎక్స్ప్లిసిట్ లాంగ్వేజ్ మాట్లాడడం, ఇలాంటి పదాలు మాట్లాడడం. సో హిందుత్వం అనేటువంటి ఆ ట్యాగ్ను వాడుకుని దాని పవిత్రత తెలియకుండా, దాని గొప్పదనం ఏంటో తెలియకుండా ఇలాంటి వాళ్ళందరూ కూడా నాశనం చేస్తున్నారు నిజానికి.
ఇంకొక విషయం కూడా రాజుగారు, మనం ఇంకొక విషయం, ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో దయచేసి వాళ్ళు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఎప్పుడెప్పుడైతే ఇటువంటి కామెంట్స్ కానీ ఇటువంటి వాళ్ళు కానీ మన ముందుకు వస్తారో వాళ్ళను ఖండించాల్సినటువంటి అవసరం, అప్పుడే ఆపాల్సినటువంటి అవసరం, అప్పుడే ఎదిరించాల్సినటువంటి అవసరం ప్రతి ప్రేక్షకుడి మీద ఉంది.
ఎస్, కరెక్ట్
అది లేకపోతే ఇంకా వాడు ముదం అదే పోతాడు, ముందుకు వెళ్ళిపోతారు.
కరెక్ట్
కాబట్టి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది, వాటిని వెంటనే ఖండించాల్సినటువంటి అవసరం ఉంది, అటువంటి వాటిని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది.
కరెక్ట్. ఏం లేదు, సింపుల్. చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఎలాగో తీసుకుంటారు డెఫినెట్గా. ఇప్పటికే పోలీసులు కూడా రంగంలో దిగారు అనుకోండి.
Not just this person, ఇతను ఒక్కడే కాదు, ranveer allahbadia లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో. ఇలాంటి వికృత చేష్టలు, ఇలాంటి పోస్టులు, ఇలాంటి కామెంట్స్ చేసేవాళ్ళు వాళ్ళందరికీ కూడా ఒక హెచ్చరికలాగా డెఫినెట్గా ఉండాలి. ఒకటే మీరు అన్నట్టుగా చట్టం చేసేది ప్రభుత్వాలు చేసేది ప్రభుత్వాలు చేస్తాయి, కానీ చూసేది ఆదరించే వాళ్ళు వ్యూయర్స్ కాబట్టి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే అన్సబ్స్క్రైబ్ చేయాలి, అన్సబ్స్క్రైబ్ చేయాలి.
అది వెంటనే చాలా చాలా మంది అన్సబ్ సబ్స్క్రైబ్ చేశారు.
స్పాన్సరర్స్ ఎవరైతే ఉన్నారో చేశారు, ఇప్పటికే చాలామంది చేశారు.
వాళ్ళకి వాళ్ళకి నిజంగా నమస్కారం పెట్టాలి మనం. విషయం చెప్తున్నా
చాలామంది అన్ మిలియన్స్లో థౌజండ్స్లో కేవలం ఒక రోజులోనే చాలామంది అన్సబ్స్క్రైబ్ చేశారు.
చేసేసారు.
అన్సబ్స్క్రైబ్ చేస్తే ఆ తిక్క కుదురుతుంది, వాళ్ళకి శిక్ష పడినట్టు అవుతుంది, దాంతో ఆటోమేటిక్గా ఇన్కమ్ డౌన్ అయిపోతుంది. సో అన్సబ్స్క్రైబ్ చేయాలి.
ఏం లేదు.
స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్పాన్సర్ చేయడం మానేయాలి ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్కి, ఇలాంటి యూట్యూబర్స్కి, ఇలాంటి చెత్త కంటెంట్ని ప్రమోట్ చేసే వాళ్ళు మాత్రం తప్పకుండా శిక్షించాలి, చట్టం శిక్షించాలి.
ఎస్ ఆప్షన్.
చూసేటువంటి వ్యూవర్స్ కూడా వీళ్ళని పనిష్ చేయాలి తప్పకుండా.
ఈ ఈ కాంటెంట్ క్రియేటర్స్ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చూడాలి ప్రతిదీ కూడా.
అవును, కరెక్ట్.
అది అట్లా చేస్తేనే కామెంట్ చేసేవాళ్ళు కూడా అట్లా చేస్తేనే దానికి ఒక విధమైనటువంటి పరిణామం ఉంటుంది. లేకపోతే విశృంఖలత్వం తయారై.
పెరిగిపోతుంది పెరిగిపోతుంది కరెక్ట్. ఓకే వెంకటేశ్వరరాజు గారు, thank you thank you so much. చూద్దాం మరి ప్రభుత్వం కూడా కఠినంగా శిక్షించాలి ఇలాంటి వారిని. కేవలం ranveer allahbadia ఒక్కడే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే ఇలాంటి షోల మీద కూడా నియంత్రణ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వ్యూయర్స్ కూడా కొంత విచక్షణ ఉపయోగించాలి, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించకూడదు, ఎంకరేజ్ చేయకూడదు. ఇప్పటికే ఎవరైనా ఉంటే కనుక ఇలాంటి వ్యూయర్స్ కానీ సబ్స్క్రైబర్ ఉంటే ఇలాంటి వాళ్ళని అన్సబ్స్క్రైబ్ చేయాల్సిందే, అప్పుడే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. మరి ఈ వీడియో మీద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా నియంత్రించాలి. nhtv అలాగే nationalist hub గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.